శ్రీకాకుళం జిల్లా శ్రీముఖలింగం క్షేత్రంలోని వంశధార నదీ తీరంలో ఆదివారం బాలియాత్ర ఘనంగా జరిగింది. బాలియాత్రలో ఉత్తరాంధ్ర జిల్లాల వాసులు, వివిధ రంగాల ప్రముఖులు పాల్గొన్నారు. కళింగ సీమ నుంచి సముద్రయానం ద్వారా వ్యాపారాలు చేసే తమ వారు క్షేమంగా తిరిగి రావాలంటూ అప్పట్లో బాలియాత్ర పేరిట పూజలు నిర్వహించేవారు. అప్పట్లో ఈ ప్రాంతం నుంచి ఇండోనేషియా, సుమత్రా, జావా వంటి దేశాలతో వర్తక వ్యాపారాలు కొనసాగేవని, వేల ఏళ్లనాటి ఆ సంప్రదాయాన్ని మళ్లీ ప్రారంభించినట్లు స్థానికులు తెలిపారు.
ఈ బాలియాత్ర అనే అనే విషయం కానీ లేదా కళింగ ప్రాంతం అనేది కానీ అందరూ సంబంధించింది, అందరికీ సంబంధించింది. ఎందుకంటే బాలియాత్ర సమ వేల సంవత్సరాల నాటిదే. అప్పుడు కులాలు లేవు, కులాలు లేవు, గోత్రాలు లేవు, ఏమీ లేవు. ఇప్పుడు అందరం ఒకటే, కళింగలమే. ఎప్పుడైతే ఆ పేరుని ప్రాచుర్యంలోకి లేకుండా దాన్ని రూపుమాపేశారో అప్పుడు మన మన తాలూకా గ్లోరియస్ హిస్టరీ, ఒక వీరోచితమైన చరిత్ర మసకబారిపోయింది. మన ప్రాంతం ఏదో మనం తెలుసుకుంటే, గతమేంటో మనం తెలుసుకుంటే వర్తమానంలో ఏం చేయాలి, భవిష్యత్తులో ఎలా ఉండాలని తెలుస్తుంది.
అప్పుడులో ఈ ప్రపంచానికి సముద్రం అంటే తెలియని రోజుల్లో కూడా ఈ యానాం అనే రోజుల్లో యానాంతో ద్వారా ఇతర దేశాలకి చైనా, ఇండోనేషియా, మలేషియా, చై ఇతర దేశాలకు వెళ్ళి వ్యాపారాల నిమిత్తం వెళ్ళేవాళ్ళు. ఈ వడవ ఈ పడవల ప్రయాణం మీద చేసి షిప్ల మీద వెళ్ళి ఆర్థికంగా లాభాలతో వచ్చేవాళ్ళు. అయితే అప్పుడు ప్రయాణం చేసే టైంలో ఇంటికాడున్న ఆడవాళ్ళు, ఆ ప్రయాణం చేసే వ్యాపారవేత్తం వెళ్ళేవాళ్ళు. ఈ ప్రయాణం చేసి లాభార్జితం సంపాదించి ఇంటికి వచ్చిన మరుక్షణమే ఈ కార్తీక మాసంలో దీపాలు సమర్పిస్తాను అని ఒక ముక్కు ఒక ముక్కుగా ఆనవాయితీగా వచ్చే పద్ధతి ఇదినే బాలియాత్ర అంటారు.